నా కుమారుడా, నీ హృదయం నాకు ఇవ్వు. ప్రకటన గ్రంథంలో ఇదిగో హృదయం తలుపు నిలబడి తట్టుచున్నాను, ఎవరైనా స్వరం తలుపు తీస్తే అతనితో నేను, నాతో అతను కూడి భోజనము చేయుదుము. చూశారా, నువ్వు తలుపు తీయటం అంటే ఎప్పుడు తట్టాడు నన్ను అనుకుంటున్నావా? ప్రియ సోదరుడా, వాక్యం ద్వారా నీతో మాట్లాడుతుండగా నీవు గ్రహించి జ్ఞానం కావాలి జీవించాలంటే మొదట ప్రార్థనతో సిద్ధపడాలి. లోకమంతా ఎంత వ్యర్థత్వం నీకు అర్థమై ఉంటే దేవుడు ఎంత గొప్పవాడో తెలుసు. చాలామంది అనుకుంటారు, ప్రియసోదరా ప్రార్థన చేసుకుంటున్నా, మరి ఈ దినాన నేను మరి వెళ్ళకపోతే ఎలాగా, సంపాదించుకోకపోతే ఎలాగా, కనుక ఇంకో దినాన ప్రార్థనకు పోవచ్చు. నేను ఒక విషయంలో మాట్లాడినప్పుడు ఒక సహోదరి అక్కడ తిరుగుబాటు చేసింది. అలానే చెబుతావు, మా సమస్యలు ఎన్నో ఉన్నాయి అంది. నిజంగా దేవుని కలిగిన మనుషునికి సమస్యలు ఉండవు. ఎందుకు తెలుసునా? మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను మీ కొరకు చింతిస్తున్నాను. 55వ కీర్తన 22వ వాక్యం ఏం రాయబడింది? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కనుక ప్రియ సోదరా, దేవుని కొరకు కాకుండా తండ్రి రెక్కల నుంచి బయటకు వెళ్ళిన కుమారుడు క్షేమం పొందలేదు, కానీ ఆ పందులు తినే పొట్టు అది కూడా దొరకలేదు. అయితే తను తిరిగి వస్తున్నాడు. ఇది నేర్చుకోవాలమ్మా, ప్రతి మనిషిని కూడా నేర్చుకోవాలి. దేవుని దగ్గర రావటం అంటే నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి నీవు ఎక్కడ తండ్రికి దూరం అయ్యావో, ఎక్కడ తండ్రిని దుఃఖపరిచావో, ఎక్కడ నిలబడి తండ్రి ఏడ్చాడో ఆ స్థలానికి రా. ఇది మారు మనసు. అందుకని మారు మనసు అంటే బాప్తిస్మం తీసుకున్నంత మాత్రం మారు మనసు కాదు, ప్రార్థనకు వచ్చినంత మాత్రం మారు మనసు కాదు. నా మాట కాదు. దేవుని ఏమన్నా యేసు ప్రభు ఏం చెప్పినాడు? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం జరిగించేవాడు పరలోకంలో. తండ్రి చిత్తమును మనం అర్థం చేసుకోవాలి. తండ్రి చిత్తమును ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో నేను చేయ పని మంచిది కాదు. ఎందుకు నీ శ్రమలు రావాలి? ఎందుకు ఇలాగా ప్రార్థనాహీనుడు కావాలి? ఎందుకు ఆత్మలో సంతోషం లేకుండా ఉన్నాను? పరిశీలన చేసుకుంటాడు. ప్రియసోదరా, ఎప్పుడైతే పరిశీలన చేసుకుని హృదయం కుమ్మరించాడో మారు మనసు ఏమంటే మనస్సు మారి రూపాంతరము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి భాగం, మనస్సు మారి రూపాంతరంలోకి వెళ్ళాలి. మనస్సు మారి రూపాంతరం అంటే చిన్న విషయాలు ఇంతకుముందు చేసినవన్నీ మానుకుని ఒప్పుకోవాలి. ఒప్పుకుని సర్చ్ చేసుకుని దేవుని ఎదుకు వస్తే సహోదరా, దేవుడు నిన్ను ఎంత దీవిస్తాడు తెలుసునా?
కౌగిలించుకున్నాడు. వెంటనే చేసిన చూసిన వీనికి స్నానం చేయించండి. తర్వాత ఏమన్నాడు? వీనికి ప్రశస్తమైన వస్త్రం. ఎప్పుడు వచ్చినాయి? అతడు పశ్చాత్తాపడినప్పుడు, తన జీవితంలో దేవుని దగ్గర పెట్టి ఏడ్చినప్పుడు, తండ్రి నేను దూరస్తునైనాను, నేను స్వేచ్ఛనుకున్నాను, లోకంలో చూసినాను, కనుక నన్ను క్షమించుము అన్ని విషయాలు హృదయాన్ని కుమ్మరించినప్పుడు ప్రియసోదరా కౌగిలించుకుని ప్రశస్త వస్త్రములు. ఎక్కడుంటాడు ఈ కుమారుడు? మురికిలో ఉన్నవాడే, పందులు తిని పట్టుకొని ఆశించిన వాడే. ఇప్పుడు ఎక్కడున్నాడు తెలుసునా? ఎక్కడున్నాడు తెలీదా? ఎక్కడున్నాడు? విందులో ఉన్నాడు. ఏముంది అక్కడ? ప్రియసోదరా చూడండి, మరలా ఇంకొకసారి పాట పాడుకుందాము. ముద్ర పొందిన శుద్ధులందరూ తెలంగి ధరించెదరు. ముద్ర పొందిన శుద్ధులందరూ తెలంగి ధరించెదరు. జయ జెండాలు పట్టుకొందరు. ఎప్పుడైతే మన స్థితిని మనం దేవుని దగ్గర పెట్టి కన్నీరు కారుచి ప్రభువా నా బలహీనతని ఒప్పుకుంటావో సోదరా, నీకు ముద్ర పడుతుంది. క్రీస్తు వాడు అని క్రైస్తవులు ముద్ర పడుతుంది. అంతవరకు క్రైస్తవులు కాదు, నామకార్థం క్రైస్తవులము. నేతి బెరకలు నేతి అంతటితో నామకార్థం క్రైస్తవ జీవితంలో క్రీస్తు అలా ఉంటాడు. నిజమైన క్రైస్తవుడు ఆయన మీద ఆనుకుని ఆయన వెంట వెళ్తాడు. సింహం పిల్లలు పోషించిన వాడు నన్ను పోషించడా? ఆశపడి వెళ్తాడు. ప్రియసోదరా, సీమోను పేతురుని దీవించలేదా? ఎక్కడ తప్పిపోయిన కుమారుని జారదీయలేదా? కనుక మన జీవితంలో దేవుని ప్రేమను ఆశించి అర్థం చేసుకుని ఆయన దగ్గర నీతి కొరకైన ఆకలి ఏ మనుషులకు ఉంటుందో ఆ మనుషుడు తృప్తిపరచబడతాడు. అతడు ధన్యుడు. అతడు దేని కొరకు ఆశించడు, దేని యోచించాడు. కానీ అతని జీవితంలో దేవుడు అన్నీ ఇస్తాడు. ఎక్కడ ఎవరిని విడిచిపెట్టడు. ప్రియ సోదరా, అయితే అది గ్రహించాలి. గ్రహించాలంటే నేను చేయ పని మనిషిని కాదు. ఒక మనుషుడు తన సొంత హృదయమును భూమిని దున్నుకోకపోతే అర్థం కాదు. నేనేమున్నాను, ప్రార్థనకు వెళ్తున్నాను, ఇంతకాలం నుంచి దేవునికి నాకు ఎంతవరకు సంబంధం ఉన్నది, యేసు ప్రభుత్వం ఎంతవరకు సహవాసం చేస్తున్నాను. ఆశలుంటే ప్రియసోదరా ఎలా ఏమంటున్నాడు తెలుస్తుంది దావీదు మహారాజు, దేవా నా దేవుడవు నీవే, వేకుని నిన్ను వెతుకుతును. ఏమని? మీ మహిమను మీ ప్రభావమును చూడాలని,
బలమును నీ ప్రభావమును చూడవలెనని
మీ బలమును మీ ప్రభావమును చూడవాలని,
పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో
మీ తట్టు కనిపెట్టుతున్నాను. చూసారా, పరిశుద్ధాలయమైన దేవుడున్న స్థలం ఎక్కడ ఉంటుంది? పరిశుద్ధత ఉన్న స్థలంలో. ఏదో ఒక కట్టిన మందిరాలు కాదు, పరిశుద్ధత. ఈ మందిరము దేవుని ఆలయము. ఈ ఆలయంలో నువ్వు దేవుని చేర్చుకోవాలంటే ముందు నీలో ఉన్నదాన్ని తీసేసుకోవాలి. లేకుండా నేను పరలోకంలో ఉంటాను. ఒకడు అన్నాడు, ప్రభా నేను మీ వెంటే వస్తానన్నాడు. కానీ ప్రభు అన్నాడు, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకుంటకు స్థలం లేదన్నాడు. ఇంకొక అతను రక్షింపబడి అన్ని విడిచి దేవుని ప్రేమించి దేవుని వెంట నడుస్తూ అతన్ని అని రావయా నన్ను వెంబడించంటే ఆయన ఏమన్నంటే, అయ్యా మా నాన్నగారు చనిపోయాడు, తండ్రి చనిపోయాడు, ఆయన పాతి పెట్టుకొస్తానన్నాడు. ప్రభు నన్ను సరే పోయి పాతి పెట్టుకుని రావయా అనలేదు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకోదురు, మీరు నన్ను వెంబడించండి. ప్రియసోదరా, దేవుని విషయంలో ఎక్కడా లోకం వైపు చూడకూడదు. మృతులతో అంటే లోకానుసార మనుషులతో నువ్వు సహవాసం చేయకూడదు. లోకానుసార మనుషులు సంతోషపరచుట కొరకు దేవుని వేడిపించవద్దు. దేవుని సంతోషపరిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. సోదరా, కనుకనే నీకెన్నో ఆశలు ఉండొచ్చు, కానీ లోకమని నేను మాత్రం సంతోషపరిచి చేయదు. దేవుని వాక్యం నేను అక్కడక్కడ చెప్పుకుంటూ వెళ్తున్నాను, వినండి దయచేసి. లూకాసువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య ఉన్నాడు. జక్కయ్య మంచి ఉద్యోగస్తుడు. ఏమండి, అతని బిల్ కలెక్టర్, మున్సబు కలెక్టర్, ఆ కరణం గారు లేక బిల్ కలెక్టర్, పన్ను వసూలు చేసేవాడు. పన్ను వసూలు చేస్తూ మోసం చేశాడు, లంచాలు తీసుకున్నాడు, నాకు తెలియదు, కానీ బాగా సంపాదించాడు. అయినను తనకు సంతోషం రాలేదు. లోకంలో ఉద్యోగాలు, లోకంలో డబ్బు, లోకంలో పేరు ప్రఖ్యాతులు ఒక మనిషిని సంతోషం లేవు. ఒకవేళ అది తాత్కాలికమైన క్షణికమైన సుఖ సౌఖ్యములు, సంతోషమే కానీ సరైనది కాదు. కనుక అతడు సంపాదించిన తర్వాత తనకేం సంతోషం లేదు. సువార్త వింటున్నాడు కానీ సువార్తకు లోబడకుండా లోకంలో జీవించాడు. ఒక దినమున ఆయన కూర్చుని యోచన చేస్తున్నాడు, ఏంటి ఎంత సంపాదించిన సంతోషం లేదు. ప్రభు అయిన క్రీస్తు వారు నిజమైన సంతోషం ఇస్తారు, సమాధానం ఇస్తారని వింటున్నాను. వాక్యం నీ దగ్గర వచ్చినప్పుడు వాక్యమును పరిశీలించాయి, వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. ప్రియ సహోదరుడా, ఆయన స్వభావం నీకు ఇస్తే ఎంత సంతోషము. ఏముంది, ఆత్మ ఫలం ఫలించే వ్యక్తిగా నేను చేస్తుంది. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ, ఈ 9 నీలో ఉండాలి. నేను ఉదయకాలంలో కూడా ఏడ్చాను దేవుని దగ్గర వచ్చింది, ప్రభువా ఈ 9 ఫలములు నాలో లేవు, ఆశిస్తున్నాను కానీ దానిలో పరిపూర్ణత రాలేకపోయినాను. ఈ ఫలములు నాలో పెట్టు ప్రభువా, దీని కొరకు నన్ను నేను మీకు సిద్ధపరచుకుంటూ సహాయం చేయి. ప్రియ సహోదరుడా, ఆత్మ ఫలములు ఫలించే మనుషుడు ఎక్కడ దుఃఖపడడు, ఎక్కడ సంతోషమే కానీ విచారించడు. అయితే ఇతను సంతోషం లేదు, కూర్చుని యోచన చేసినాడు. ప్రభు మాటలు ఎలా ఉన్నాయి? ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు సంతోషిస్తాను, నెమ్మదిస్తాను, మీ బిడ్డలను దీవిస్తాను. లోకంలో పరుగులెత్తి నువ్వేం చేయలేవు. ఒక లోకంలో పరుగులెత్తి నీ బిడ్డల్ని శాపగ్రస్తులు చేస్తావు.